మన ఊరు మన ఎమ్మెల్యే మన పల్లెబాట జనవాణి ప్రజా సమస్యల పరిష్కార వేదికకు పలు సమస్యలను వినతుల రూపంలో ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణ ప్రజలకు అందజేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం దివాన్ చెరువులో శాసనసభ్యులు బత్తుల రామకృష్ణ మన ఊరు మన ఎమ్మెల్యే మన పల్లెబాట కార్యక్రమంలో భాగంగా గ్రామంలో పర్యటించారు. ప్రజాసేవే ముఖ్యంగా ప్రజలతో మమేకమై రోడ్, డ్రైనేజీ, విద్యుత్, త్రాగునీరు సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. అధికారులు వైసీపీ పాలన నుంచి ఇంకా నిద్ర లేగలేదని అధికారుల తీరుపై ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. సుపరిపాలన అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా మీ పనితీరు ఉంది కానీ వన్ పర్సెంట్ కూడా ప్రజాక్షేమం కోసం కానీ ప్రజలకు అవసరమైన పనులు చేయడంలో కానీ మీరు పని చేయలేదు. మీరు కానివ్వండి, మీ పై ఆఫీసర్లు అయినటువంటి ఏఓ గారు కానివ్వండి, ఎంపీడీఓ గారు కానివ్వండి, మీ నిర్లక్ష్యం పదమూడు వేల ఐదు వందల జనాభానే పాడు చేస్తుంది. మీ నిర్లక్ష్యం వల్ల ఒక బాబు చనిపోయాడు ఇక్కడ. కేవలం మీ నిర్లక్ష్యమే. మీరు మీ పై అధికారులు వినకపోతే మా దృష్టికి తీసుకురండి, వెళ్ళి మాట్లాడతాము. మీరు వెళ్ళి ఫైల్ మీద సంతకం పెట్టించుకోవడానికి డబ్బులన్నీ సచివాలయంలో ఉన్నాయి. సచివాలయానికి డబ్బులు ఎందుకు వేస్తున్నారు? సచివాలయం ప్రజలకు అవసర సౌకర్యార్థం డబ్బులు ఖర్చు పెట్టడానికి. సచివాలయంలో డబ్బులు ఖర్చు పెట్టట్లేదంటే అర్థం ఏంటి? జీతాలు ఇస్తున్నారు, కార్మికులకు మేము జీతాలు ఇస్తున్నామని చెప్తున్నారు. Salaries file easy. ఈ గ్రామంలోకి ఎమ్మెల్యే వస్తే కూడా బ్లీచింగ్ కొట్టడానికి మీ దగ్గర బ్లీచింగ్ కూడా వాడలేదు. ట్రాక్టర్ రిపేర్ వస్తే అది ఎందుకు పెట్టలేదు? ఎంతకాలం నుంచి శాలరీస్ తీసుకుంటున్నారు కదా మీరు. లేదు, ట్రాక్టర్ పనిచేయనే విషయం వారికి ఎందుకు చెప్పలేదు? నాకెందుకు చెప్పలేదు? ఇందులో పూర్తి మీ నిర్లక్ష్యం. లేదు, పెట్టి అడగలేదు, వస్తున్నారు, సచివాలయంలో కూర్చుంటున్నారు, కాసేపు కూర్చుంటున్నారు, టీ తాగుతున్నారు, భోజనం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు ఇంటికంతే. మంచోళ్ళే కానీ మంచి పనులు కాదు అని చెప్పి నాకు అర్థమైంది. వ్యక్తులు మంచోళ్ళే, మంచి పనులు కాదు అని నాకు అర్థమవుతుంది. కాబట్టి దీన్ని కూడా త్వరలో సరిచేద్దాము. డ్రైన్స్ అన్ని కూడా పెట్టాము. తీసుకుంటారని తీసుకోరా? ఇస్తారా మీరు శాలరీ? శాలరీ మీరు ఎలాగ ఇస్తున్నారు సార్? డ్యూటీకి అటెండ్ అవ్వని ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ కి ఎక్కడ ఏ సచివాలయం అతను? త్రీయా? సచివాలయం త్రీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ కి అతను అసలు ఎప్పుడు వరకు డ్యూటీకి అటెండ్ అవ్వలేదు. శాలరీ మాత్రం ఎవరు మాత్రం సెక్రటరీ గారు సర్టిఫై చేస్తున్నారు, గవర్నమెంట్ నుంచి శాలరీ క్లెయిమ్ చేస్తున్నారు. It is major offence. మొత్తం పోతారు ఒకసారి మొత్తం సెట్ సెట్ కింద గొడవ వెళ్ళిపోతారు రాసేస్తారు. ఇది అంటే ఆయన రారు, మీరు మాత్రం శాలరీ క్లెయిమ్ చేస్తారు. మరి నిద్రపోతున్నారు కూటమి నాయకుడు. సార్ ఇది చాలా మేజర్ అఫెన్స్ సార్. అతను డ్యూటీకి రాడట, శాలరీ మాత్రం ఎవ్రీ మంత్ ఇచ్చేస్తున్నాడట. సచివాలయం త్రీ అంటే ఎక్కడ వస్తుంది? అదే ఉద్యోగాలు రాకుండా జీతాలు తీసుకోవడం ఏంటి? అంటే సిన్సియర్ సెక్రటరీ అని అంటే మీరు ఏదో సెక్రటరీ చూడా? ఆహా, ఎక్కడ సంతకాలు కూడా అంటే కలెక్టర్ గారు కూడా మిమ్మల్ని ఎందుకు వేశారు? అలా కాదు, మీరు ఏ పని చేయరు కదా, ఆవిడకి ఇబ్బంది ఉండదు, ఆవిడ కూడా తీర్మానం కూడా అడగకుండా ఉంటారని కలెక్టర్ గారు అప్పుడు వేశారు అనమాట, పాత కలెక్టర్ గారు. ఇప్పుడేమో ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ అసలు ఉద్యోగానికి ఎప్పుడు రాడు, శాలరీ సర్టిఫై చేస్తున్నారు. పైగా నేను వెళ్ళిపోతానని పంపించండి అంటున్నారు మీరు. ఈ మాట అంతకుముందు చెప్తే ఇంకొకరు వేసుకుంటారు కదా ఇక్కడ. నేను లేకపోతే రాజనగరం నియోజకవర్గానికి ఎమ్మెల్యే దొరకన్నా పోవడం, మీరు లేకపోతే ఈ ఊరికి సెక్రటరీ దొరకన్నా పోవడం దేవుడికి. అంటే ఇది ఎంత పెద్ద కుట్ర కోణంలో కుట్ర కోణంలో చేస్తున్నాను అనుకుంది. ఇంకా వైసీపీ పాలన దేవతలో పూర్తిగా నడుస్తుందా అనే విధంగా ఉంది ఇక్కడ. సరే, ఈ పాయింట్ కూడా మీరు కమిషనర్ దృష్టిలో పెట్టాలి సార్. ఒకటి కలెక్టర్ ఒక్క సర్టిఫికేషన్ కూడా చేయలేదు, ఎవరు ఇలా కట్టుకొస్తాను కొంచెం. ఒక్కటి కూడా ఆవిడ ఒక్క తీర్మానం కూడా చేయలేదు. ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉద్యోగంలో జాయిన్ అయిన నాటి నుంచి ఒక్క రోజు కూడా డ్యూటీకి అటు రాలేదు, కానీ అతను శాలరీ ఇస్తారు. పేరేంటి అతని పేరు? విపర్తి నిఖిల్ కృష్ణ సార్ అతని పేరు. ఒక్కరోజు కూడా డ్యూటీకి రాలేదు అతను, కానీ శాలరీ మాత్రం ఎవరు మాత్రం సెక్రటరీ గారు సైన్ చేస్తున్నారు. ఇదేనా సైనింగ్ అథారిటీ? మీ తర్వాత ఎవరు సైన్ చేస్తారు? అది డైరెక్ట్ గా ఎక్కడికి వెళ్తుంది? డైరెక్ట్ శాలరీస్ పడిపోతాయి. సో దాంతో దుకాణం సెట్ చేసి మీరు ట్రాన్స్ఫర్ రకాలు వచ్చేసారు. ఇది ఒకటి. ఇంకెవరున్నారు అలా ఉద్యోగాలు రాని వాళ్ళు?